అయితే ఒకవేళ వెయిట్ గెయిన్ అయిన వాళ్ళు మన ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గుతారు?
ఎస్, ఇక్కడ మన ఆయుర్వేదంలో మామూలుగా ఏమనుకుంటాం, జిమ్కి వెళ్తే సరిపోతుంది, ఎక్సర్సైజ్ వెళ్తే సరిపోతుంది, వ్యాయామం చేస్తే సరిపోతుంది అని అనుకుంటాం. కానీ జిమ్కి వెళ్ళినంత మాత్రాన బరువు తగ్గుతారని ఎక్కడా లేదు.
Okay.
So physical exercise is one of the part in the life, అంతే. జీవితంలో ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది ఒక పార్ట్, అంతేకాని జిమ్కి వెళ్తే అని లేదు. జిమ్ ఎక్కువ చేసి మోర్ దాన్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేసి చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
Yes.
So it is true అనమాట. పేపర్లో చాలాసార్లు వచ్చింది, మొన్న ఈ మధ్య కూడా ఒకరు చనిపోయారు.
అవును.
జిమ్ ఎక్కువగా చేశాను, unwanted exercise more than exercise చేసేసి చనిపోయారు. ఏ విధమైన ఎక్సర్సైజ్ చేయాలి అనేది మార్గదర్శకం లేదు. So it is very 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 sad news అనమాట. సో అందువల్ల జిమ్కి వెళ్తేనే తగ్గుతారు బరువు అనేది లేదు. మనం ఆహారం సక్రమంగా తీసుకుంటూ ఎక్సర్సైజ్ చేయాలి. What is the exercise? Exercise అంటే ఏంటి? వ్యాయామం అంటే ఏంటి? ఫిజియోథెరపీ, ఎక్సర్సైజ్, యోగా ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే మార్గదర్శకంగా how for నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే ఎక్సర్సైజ్ చేయాలి. అందరి మనుషులకి ఒకలాంటి ఎక్సర్సైజ్ అవసరం ఉండదు.
అవును.
మనిషి మనిషికి తేడా ఉంటుంది. ఎలాగైతే ఆహారం తీసుకుంటామో, మీరున్నారు ఇంత తీసుకుంటారు, అసలు ఇంత తీసుకుంటారు, నేనున్నా ఇంత తీసుకుంటా, అలా ఒక్కొక్క మనిషిని బట్టి ఎక్సర్సైజెస్ కూడా చేంజ్ ఉంటాయి. వారి వారి లైఫ్ స్టైల్ని బట్టి, వారి యొక్క బరువుని బట్టి, శరీర తత్వాన్ని బట్టి వాళ్ళకి ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఏం చెయ్యాలి అనేది చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాంటి ఎక్స్పర్ట్ ఆయుర్వేదిక్ డాక్టర్లు అడిగినప్పటికీ we can suggest to the exercise, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి చెప్తాం.
ఓకే.
జనరల్ టు ఆల్ ఒక్కటి గమనించాలి, ప్రతి మనిషి ఉదయం ఒక అరగంట సేపు నడవాలి. అరగంట సేపు నడవాలి అంటే ఎక్కడో పార్క్ 10 కిలోమీటర్లు వెళ్ళి అక్కడ నడవాల్సిన అవసరం లేదు. ఇంట్లో జస్ట్ ఒక 100 మీటర్స్ కారిడార్ ఉంటే అక్కడ నడవచ్చు, అంతే. స్పీడ్గా నడిస్తే చాలు. మార్నింగ్ 5 to 6 మధ్యలో అరగంట సేపు నడవాలి. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తర్వాత 10 నిమిషాలు నడవాలి, అది ఎవరికి తెలియదు. మధ్యాహ్నం భోజనం తర్వాత 10 నిమిషాలు నడవాలి, రాత్రి భోజనం తర్వాత 10 నిమిషాలు నడవాలి. అప్పుడు హెల్దీగా ఉంటాము, బరువు పెరగకుండా ఉండే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఉన్నాయి. వెయిటెక్స్ పౌడర్ అని ఉంటుంది, వెయిటెక్స్ క్యాప్సుల్స్ అని ఉంటాయి. సో ఇలాంటి మెడిసిన్స్ వాడుతూ ఉన్నట్లయితే వెయిటెక్స్ పౌడర్ ఉంటుంది, ఉదయం ఒక స్పూన్, సాయంత్రం ఒక స్పూన్ నీళ్ళలో మరిగించేసి కషాయంలా చేసేసి అలా తాగుతూ ఉన్నట్లయితే బరువు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే వెయిటెక్స్ క్యాప్సుల్స్ కూడా ఉంటాయి. ఉదయం ఒక క్యాప్సుల్, సాయంత్రం ఒక క్యాప్సుల్ భోజనానంతరం వేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా బరువు తగ్గే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఎక్సర్సైజ్ కాకుండా యోగా ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఎస్, యోగా అన్న ఎక్సర్సైజ్ అన్న ఒకటి. ఎక్సర్సైజ్ ఇంగ్లీష్లో అంటాం, తెలుగులో యోగా అంటాం.
ఓకే.
సో ఏది ఏమైనా ఎక్స్పర్ట్స్ని ఫాలో అవ్వాలి, ఎక్స్పర్ట్స్ని తప్పకుండా కలవాల్సిన అవసరం ఉంటుంది. యోగా మీన్స్ అనేగానే వెంటనే యోగా సెంటర్కి వెళ్ళి చేయడం కాదు. యోగా సెంటర్లో కూడా డైరెక్ట్ చెప్పగలుగుతున్నాను, ఎందుకంటే బరువు తగ్గడానికి ఎలాంటి యోగా చేయాలి యోగా మాస్టర్స్ ఎవరికీ తెలియదు. వాళ్ళు కూడా 200, 100, 150 కిలోలు ఉన్న యోగా మాస్టర్స్ కూడా ఉన్నారు.
సో యోగా
జస్ట్ ఆసనాలు నేర్చుకొని అవే ఆసనాలు చెప్తున్నారు.
అవి కాదు, అక్కడ బరువు తగ్గాలి అంటే ఎలాంటి యోగాసనాలు వేయాలి వాళ్ళకి తెలియదు. It is direct చెప్పొచ్చు, ముఖాముఖి ఇప్పుడు టీవీ ప్రత్యక్షంగా చెప్పగలుగుతున్నాము. ఎవరికైనా వాళ్ళకు కూడా తెలుసు, మాకేం తెలియదు బరువు తగ్గడానికి ఎలాంటి ఎక్సర్సైజ్ యోగా వేయించాలి అనే విషయం తెలియదు వాళ్ళకి. యోగాసనాలు 20 ఉంటాయి, నేర్చుకుంటారు, అందరు నేర్పిస్తారు అంతే. దేనివల్ల ఏ లాభం ఉంది, దేనివల్ల నష్టం ఉంది తెలియదు, కరెక్ట్గా చెప్పొచ్చు. అలా కాక ఎక్స్పర్ట్స్ ఆయుర్వేదిక్ డాక్టర్స్ని అడిగితే దేనికి అవసరం, ఈవెన్ థైరాయిడ్ కూడా పర్టికులర్ యోగా ఎక్సర్సైజ్ ఉంది, బ్యాక్ పెయిన్కి పర్టికులర్ యోగాసనం ఉంది, ఇలా దేనికి ఏది అవసరం, బరువు పెరగకుండా కూడా పర్టికులర్ యోగాసనాలు 2 3 ఉన్నాయి. అవి మమ్మల్ని అడిగితే ఆ పర్సన్ని బట్టి మేము చెప్పడానికి అవకాశం With medicines.
Okay. Yeah! So near by ఎవరైనా సరే ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ అయితే
ఎక్కడి వాళ్ళైనా కూడా డాక్టర్స్ని కలవచ్చు, మరీ అవసరమైతే మమ్మల్ని నేరు కలవచ్చు, మా నంబర్ కూడా ఉంటుంది స్క్రీన్ పైన, డైరెక్ట్ ఫోన్ చేసి వచ్చి కలవచ్చు.
Yeah sir, thank you.